హలో ఎవ్రీవన్, ఇవైతే సగ్గుబియ్యం వడలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సగ్గుబియ్యంని నానబెట్టి పెట్టుకోవాలి. ఆలు ఆలుని ఉడకబెట్టి దాన్ని తురుముకోవాలి. తురుముకొని దాంట్లోనే కొద్దిగా బియ్యపిండి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, సాల్ట్, ఆనియన్స్ వేసి ఇలా సగ్గుబియ్యం కూడా వేయాలి.
జీరా అంతే.
ఒక దాంట్లోకి తీసుకోవాలి మొత్తం అన్నీ. అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి, అన్నీ కలిసిపోయేటట్టు. ఇక్కడ చూడండి, ఆ పిండిని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇట్లా వడలా చేసుకొని దీంట్లో వదులుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వదులుకోవాలి. చేయికి తడి పెట్టుకుంటూ ఇలా ఫస్ట్ చిన్నగా రౌండ్గా చేసుకుని దానికి మధ్యలో హోల్ పెట్టుకోవాలి.
చూసుకుంటా చిన్న చేస్తుంది వేసారు కదా, ఈ తెల్లగా ఈ సగ్గు బియ్యం బాగా కనిపిస్తున్నాయి. పచ్చిమిర్చి వేసారు కదా, అది పంట కిందకి వస్తే ఇట్లా బాగా తెలుస్తుంది దాని రుచి అని ఇట్లా చెప్పుకుంటాం మేము, ఎక్కిరిస్తుంటాం. నేను వాళ్ళకు కర్రీస్, పికిల్స్ అన్నీ చేస్తాను. అయితే దాన్ని వాడు ఈ జాబ్ దొరికినప్పుడు నువ్వు కూడా వేయండి. ఇప్పుడు బస్ స్టాప్లో
సో ఇక్కడ మనకు అన్ని వడలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
వీడియో.
ఇక్కడైతే మనకి టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం వడలు అయితే రెడీ అయిపోయాయి. చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో వీడియోలో ఉంది. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe our channel. ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి, చాలా పెడతా. అలాగే చాలామంది కూడా వీడియోస్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ thank you so much అండి. ప్లీజ్ మీరు ఇలానే సపోర్ట్ చేస్తే మేము ఇంకా చాలా రెసిపీస్ కూడా అప్లోడ్ చేస్తాము. Thank you for watching.